హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ డిసెంబర్ 13th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. సంజు నుంచి శృతిని కాపాడుతుంది కదా మీనా. కాపాడిన తర్వాత మీనా సెలబ్రిటీగా మారిపోతుంది అనమాట. మీనా టీవీ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు. వండర్ ఉమెన్, స్టోన్ లేడీ అంటూ బిరుదులు ఇస్తారనమాట. శృతిని మీనా కాపాడిన వీడియోను ప్రభావతితో పాటు మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్కి మీడియా వాళ్ళు చూపిస్తారు. ఇటుకరాళ్లతో రౌడీలను మీనా చేత కొట్టడం చూసి ప్రభావతితో పాటు రోహిణి కూడా మనోజ్ జడుచుకుంటారనమాట. శృతిని కాపాడిన విషయంలో క్రెడిట్ మొత్తం బాలుకి ఇస్తుంది మీనా. ఈ ధైర్యం అంతా తను నా భర్త నుంచి నేను నేర్చుకున్నాను అని చెప్తుంది. మీనా చేసిన సహాయం చూసి బాలు, సాహసం చూసి బాలు పొంగిపోతాడు అనమాట. నా భార్యను చూసి నాకు గర్వంగా ఉందని అంటాడు. బాలుని చిన్నప్పటి నుంచి మీరు పట్టించుకోకపోవడం వల్ల ఇలా రౌడీలా తయారయ్యారని అత్తను తప్పుపడుతుందన్నమాట రోహిణి. బాలు వాళ్ళ నాన్నమ్మగారు ఊర్లో పెరిగారు కదమ్మా, వాళ్ళ నాన్నమ్మ గారు ఇలా తయారయ్యాడని ఆవిడైతే అంటుంది. ఇంకా బాలు మీనాను ఉద్దేశించి ఇంట్లో రౌడీలు ఎక్కువైపోయారని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా తన భార్యకు ఊరంతా బిరుదులు మీద బిరుదులు ఇవ్వడం ఇస్తున్నారని బాలు పొంగిపోతాడు. ఇక నుంచి నీకు ఏ భయం లేదని, నీ దుష్ట శక్తులు ఏమైనా అంటే పనికొస్తుందని ఇటుకరాయి తీసుకొచ్చి ఇంట్లో పెడతానని చెప్పి బాలు అంటాడు. ఇటుకరాయితో ప్రభావతి, మనోజ్, రోహిణిలను మరింత భయపెడతాడు బాలు. మీనా రోజు బయటకు వెళ్తున్నందుకు ఆమెను ఏమైనా తిట్టాలనుకుంటున్నావా అమ్మ, ఆమెపై ఎగరాలని అనుకుంటున్నావా అని ప్రభావతిని అడుగుతాడు బాలు. అప్పుడు మనోజ్ నేనెందుకు ఎగురుతాను, అప్పుడు ప్రభావతి నేనెందుకు ఎగురుతాను, కార్తీక మాసం గుడికి వెళ్ళాలని చెప్పింది కదా, వాళ్ళ అమ్మతో కాస్త మాట్లాడి వస్తుంది కదా, అందుకే ఆలస్యం ఉంటుంది అని ప్రభావతి ఈ చిన్న విషయానికి నేనెందుకు మీనా తిడతానని భయంగా ప్రభావతి బదులిస్తుంది అనమాట. సమాధానం చెప్తుంది. ఇందాక గట్టిగా ఎందుకు నవ్వావని మనోజ్ని అడుగుతాడు బాలు. నేనే నవ్వలేదే మనోజ్ భయంగా సమాధానం ఇస్తాడు. ఓవర్ యాక్షన్ చేసావంటే ఇందాక వండర్ ఉమెన్ రాయినంత స్పీడ్గా విసిరిందో చూసావు కదా అని హెచ్చరిస్తాడు అనమాట. ఏంటి మీ రౌడీజం చూపించాలని అనుకుంటున్నారా అని రోహిణి అయితే ఫైర్ అవుతుంది. రోహిణికి సపోర్ట్గా ప్రభావతి కూడా మాట్లాడుతుంది. ఏంటి బెదిరిస్తున్నావా, ఆడదన్న తర్వాత హద్దుల్లో ఉండాలి, రౌడీలా ప్రవర్తిస్తే ఎలా అని మీనా గురించి గొంతు పెంచి మాట్లాడుతుంది ప్రభావతి. ఒకసారి ఈ రాయి వంక చూసి మాట్లాడు మమ్మీ అని అంటాడు అనమాట. అంటే పద్ధతిగా ఉండాలని చెప్తున్నాను మాట మార్చేసింది ప్రభావతి. ఆడపిల్ల అన్నప్పుడు పద్ధతిగానే ఉండాలి, కానీ అన్నిసార్లు కాదు, అవసరం వచ్చినప్పుడు మీనాలా ధైర్యం చూపించాలి, సాహసం చేయాలని వాళ్ళ మామయ్య గారు సత్యం అయితే అంటారనమాట. మీనా సెలబ్రిటీగా మారిన సందర్భంగా తన స్నేహితులకు పార్టీ ఇవ్వాలని బాలు అనుకుంటాడు. ఇక పార్టీకి వెళ్తున్నానని తెలిస్తే వాళ్ళ నాన్నగారు బాధపడతారని చెప్పి ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలియకుండా నువ్వే మేనేజ్ చేయాలని చెప్పి మీనాని బతిమలాడతాడు బాలు. సరే అని మీనా అంటుంది. మీనా ఒప్పుకోవడంతో సంతోషంగా ఆమె బుగ్గపై ఒక ముద్దు పెట్టి వెళ్తాడనమాట. ఒక బాలు తన స్నేహితులకు బార్లో పార్టీ ఇస్తూ ఉంటాడు. అదే బార్లో సంజు కూడా మందు తాగుతూ ఉంటాడు. శృతిపై అటాక్ చేసిన వాళ్ళని నరికేయాలని బాలు స్నేహితుడు రాజేష్ అంటాడనమాట. ఇంకా అతడి మాటల్ని సంజు వింటాడు. కోపం పట్టలేక రాజేష్ వెళ్తుంటే కావాలని తన కాలు అడ్డం పెట్టి అటుగా పెట్టి తననే కావాలని తన్ని రాజేష్ని కొడతాడనమాట. తన స్నేహితుడిని సంజు కొట్టడం చూసి బాలు కూడా వచ్చి చిత కొట్టేస్తాడు. ఇంకా సంజుతో పాటు అతడి గ్యాంగ్ను చిత కొట్టి సంజు షర్ట్ మొత్తం చింపేసి ఆయన అవమానిస్తాడు. నీలాంటి వాడిని నరికేస్తాను గుర్తుపెట్టుకోండి అని వార్నింగ్ ఇస్తాడు. ఇంకా తనను కొట్టిన మీనా బాలుపై రివెంజ్ తెచ్చుకోవాలని సంజు ఫిక్స్ అవుతాడు.
ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందనేది చూద్దాం. ఇంకా అలాగే మీనా ఇంకో పని కూడా చేసింది. ఎవరు శృతి వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, మీ అమ్మాయిని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు చూసిన అబ్బాయి వల్ల అమ్మాయికి ఇంత ప్రమాదం జరిగింది, రవి బాగానే చూసుకుంటున్నాడు, మీ వల్ల ఇదంతా జరిగింది అంటే వాళ్ళైతే పట్టించుకోరు అనమాట. శృతి అనే అమ్మాయి ఎవరో నాకు తెలియదు, మాకు అవసరం లేదని చెప్పి వాళ్ళైతే తప్పించుకుంటారు. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో సంజు ఎలా వీళ్ళ మీద ఎలా ఫిక్స్ అవుతాడు, ఎలాంటి పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడు. అలాగే శృతి వాళ్ళ నాన్నగారు కూడా సంజు వాళ్ళ నాన్నగారు నీలకంఠతో మాట్లాడతానని ఆవేశంగా అయితే వెళ్ళిపోతాడు. ఇంకా అలాగే వాళ్ళ శృతితో మాట్లాడదామండి అని శృతి వాళ్ళ అమ్మగారు అడిగితే అది ఎవరో నాకు తెలియదు, నువ్వు కూడా తను మాట్లాడొద్దని చెప్పి ఆవిడనైతే హెచ్చరిస్తాడనమాట. కానీ కూతురు మీద ప్రేమ పోగొట్టుకోలేక నేను నీలకంఠంతో నిలదీస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.